ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతానికి మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. మే నెలలో కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారు అనేది తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
జై శివనారాయణ.
గురుగారు, మే నెలలో ఐదు పెద్ద గ్రహాలు అయితే మార్పు చెందబోతున్నాయి. సో మరి కుంభరాశి వారి పరిస్థితి ఏంటి, ఎలా ఉండబోతుంది? మంచి ఫలితాలు ఉంటాయా, చెడు ఫలితాలు ఉంటాయా, ఎలా ఉండబోతుంది?
ముఖ్యంగా మనకి ఈ మే మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసంలో ద్వాదశ రాశుల్లో ఒకటి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి గత మొన్న మొన్ననే మనకి వీరికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి వదిలించుకొని రెండో స్థానంలో శని భగవాన్ రావడం జరుగుతుంది మీనరాశిలోకి. అంటే ముందు నుయ్యి వెనక గొయ్యి, ఇలాంటి పరిస్థితులు మీరు వినుంటే కనుక ఇప్పటివరకు స్వస్థానంలో ఉన్నటువంటి ఏలినాటి శనితో బాధపడిన వారు ఇప్పుడు రెండో స్థానంలో ఉండడం ద్వారా వీరికి రెండున్నర మాసాలు రెండున్నర సంవత్సరాలు శని భగవానుడైతే అశుభ దృష్టి ఉంటుంది. అయితే ఇప్పుడే సమస్యలు వీరికి వస్తాయంటే అన్నతమ్ముల వచ్చిన గొడవ, ఆస్తి తగాదలు, పెద్దలకి పిల్లలకి మధ్యన గొడవలు రావటం, విడిపోవటం లాంటివి జరుగుతాయి. కాబట్టి కొంతమేర ప్రికాషన్స్ తీసుకొని రెమెడీస్ ఏమైనా చేస్తే ఆ మేర ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి కొంతమేర అదృష్టం అని చెప్పొచ్చు. ఎలా అంటే ఈ మాసంలో పన్నెండో తారీఖు తర్వాత పన్నెండో తారీఖు మనకి బుధ పౌర్ణమి అనేది వస్తుంది. ఈ బుధ పౌర్ణమికి కొన్ని రకాల రెమెడీస్ చెప్తాను, అవి చేసుకుంటే సరిపోతుంది. దానాలు కూడా చెప్తాను. అయితే బుధ పౌర్ణమి రోజున ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నారు మొదలు పెడితే అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చేసి ముందుకు వెళ్ళేలా ఉంటుంది. వీరు వ్యాపారం వచ్చేసి షేర్స్, మ్యూచువల్ ఫండ్స్, ఇన్సూరెన్స్లు, బ్యాంకింగ్ సెక్టార్స్ ఇలాంటి బిజినెసెస్ కానీ కన్సల్టెన్సీస్ కానీ పెట్టుకోవచ్చు. అలానే రేషన్ షాప్స్, మ్యూచువల్స్కి, అలానే బ్యాంకుకి సంబంధించినటువంటి కేటగిరీ వైజ్గా మార్కెటింగ్ రంగాలు ఇలాంటి వారికి అయితే బిజినెస్ చేసుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అలానే హోటల్స్, రెస్టారెంట్స్ కూడా వీరికి కొంచెం బాగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఇలాంటి వ్యాపారాలు వీరు మొదలు పెట్టుకోవచ్చు. ఇసుక, ఇనుము, ఇటుక, రియల్ ఎస్టేటు, బిల్డర్స్గా ఇలాంటి వ్యాపారాలు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పి, కాకపోతే పన్నెండో తారీఖు తర్వాత మాత్రమే వీరికి అవకాశాలు ఉన్నాయి మెండుగాను. ఇకపోతే వీరికి శుక్రుడికి సంబంధించిన దోషం ఉంది కాబట్టి పెళ్లి సంబంధాలు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు, అంటే కుదిరించుకోవచ్చు, కానీ పెళ్లి చేసుకోవడానికి అయితే కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే మనకి మే నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కత్తిరంది మొదలవుతుంది కాబట్టి శుభకార్యాలు ఏది కూడా చేసుకునే దానికి అర్హులుగా లేదు కాబట్టి అది అంత శుభకరమైనటువంటి తిథులు కాదు కాబట్టి కేవలం ఆఫీసులు, షాపులు ఓపెన్ చేసుకోవచ్చు, కానీ శుభకార్యాలు పెళ్ళిళ్ళు మాత్రం చేసుకోవడానికి అయితే సరిపోదు.
ఆర్థికంగా ఎలా ఉన్నారు గురుగారు వీళ్ళు?
కుంభరాశి వారికి ఆర్థిక స్థితిగతులు, వీరు ఏదైనా వ్యాపారం ఇసుక, ఇనుము, ఇటుక లాంటి వ్యాపారాల్లో సంపాదించుకునే దానికి, ఎక్కడైనా ధాన్యం ఇంతకుముందే కొనిపెట్టి బ్రోకరేజ్ చేసేటువంటి వ్యాపారాలు, అపరాల వ్యాపారం అంటారు, అలాంటి వ్యాపారాలు చేసేవారికి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసేవారికి కొంతమేర ఈ మాసంలో బాగుంటుందని చెప్పొచ్చు. ఇప్పుడు ఇప్పటికీ కొంతమేర చుక్కెదిరే ఉంది. అలాంటి వారికి కూడా ఈ మాసంలో పదిహేనో తారీఖు తర్వాత వీరికి బిజినెస్లో గ్రోతింగ్ కావచ్చు, వెసులుబాటు కావచ్చు, ఖచ్చితంగా ఉంటాయని చెప్పచ్చు.
ఓకే, ఇక ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతుంది?
అయితే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే వీరికి డబ్బు ఆదాయం, ఎక్కడైనా డబ్బు ఇచ్చి ఉంటే అవి కూడా వస్తాయి, ప్రయత్నపూర్వకంగా వసూలు చేసుకోవాలి.
మొండి బకాయిలు.
మొండి బకాయిలు అనుకోవచ్చు. ఇక ఇలాంటి మొండి బకాయిలు అయితే ఖచ్చితంగా వస్తాయని చెప్పొచ్చు. కాకపోతే ప్రయత్నపూర్వకంగా తీసుకోవాలి, గొడవ పడకూడదు, మాటలు జారకూడదు, అనకూడదు. శత్రువులు అవుతారు, శత్రు భయం ఏర్పడింది మళ్ళీ. అందుకని నెమ్మదిగా ఒక కంప మీద గుడ్డేసుకున్నాం, నెమ్మదిగా లాగాలి. మళ్ళీ జీవితంలో డబ్బు ఎవరికి ఇవ్వకూడదు. కుంభరాశి వారికి ముఖ్యంగా చెప్పదగిందంటే మీ చేతి ద్వారా ఇంకోరి డబ్బు ఇవ్వకండి. అదేంది గురుగారు ఇప్పుడు అంతా ఫోన్పే గూగుల్ పే కదా, అలాంటి అయినా మీ చేతి నుంచి ఇస్తారు. మీ చేతి ద్వారా ఎవరికి అప్పుగా ఇవ్వకండి. ఒకవేళ ఇస్తే అడగకండి, ఖచ్చితంగా గొడవ అవుతుంది, దానివల్ల ఇబ్బంది పడతారు. అలాంటివి చేసుకుంటే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి, మెండుగా ఉంటే పాత అప్పులు అయితే వసూలేదానికి ఉంటుంది. ఆర్థికంగా స్థితిగతులు అయితే బాగానే ఉన్నాయి, పోయిన మాసాల మీద కొంచెం పర్లేదు అనుకోవచ్చు. వెజిటేబుల్స్ లాంటి బిజినెస్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం కూడా చేసుకోవచ్చు. వీళ్ళు
ఇక సొంత ఇంటి కల నెరవేరడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు ఈ రాశి వారికి?
వీరికి సొంత ఇంటి కల కుంభరాశి వారికి నెరవేరాలంటే ఖచ్చితంగా వీరు జూలై ఆగస్ట్ వరకు ఆగాల్సిందే. రెండు వేల ఇరవై సంవత్సరం జూలై ఆగస్ట్ వరకు ఆగాల్సిందే. వీరి దగ్గర డబ్బులు ఉన్నాయి, మాకేంటి గురుగారు మేము కొనేస్తామంటే అవ్వదు. డబ్బులున్నా ఉంచుకోండి. ఇప్పుడు కొన్నారంటే మళ్ళీ అమ్ముకోవడము, అది ఎవరు కొనకపోవడము, దాంట్లో మీరు మోసపోవడము, లేకపోతే అందులో ఏదైనా కన్స్ట్రక్షన్ బాగాలేకపోవడము, లేకపోతే అందులో ఏదైనా చెడు దోషాలు ఉండడము, లేకపోతే ఖచ్చితంగా ఇలాంటివి బయటపడతాయి, ఖచ్చితంగా మీరు రోడ్డు మీద పడతారు. కాబట్టి జూలై ఆగస్ట్ వరకు సొంత ఇంటి కల అనేది అలానే ఉంచండి. ఒకవేళ కారు తీసుకోవాలంటే కూడా జూలై వరకు ఆగండి. ఈ రెండు నెలల్లో పోయేదైతే ఏమీ లేదు కాబట్టి జూలై వరకు కారు తీసుకున్నా కూడా ఆగితే సరిపోతుంది.
ఇక విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
నిరుద్యోగులు అయితే అలానే ఉండిపోతారు ఈ మాసం మొత్తం కూడా. మే మాసం చివరాఖరిలో ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి వీరికి కొంచెం అదృష్టం ఉంటుందని చెప్పొచ్చు కుంభరాశి వారికి. ఎందుకంటే ఈ మాసం మొత్తం కూడా గ్రహాల నుంచి అంత పెద్దగా అనుకూలంగా అయితే కనిపించట్లేదు జాబ్ పరంగా. ఇకపోతే విదేశీయానం కూడా జూన్ ఏడో తారీఖు వరకు ఆగి ప్రయత్నం చేసుకుంటే ఖచ్చితంగా వెళ్ళేదానికి ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే మాత్రం కొంచెం ఇబ్బంది పడే ఆలోచన అయితే ఖచ్చితంగా కనబడుతుంది కాబట్టి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి ఆలోచనలు ఏది చేయకండి.
ఇక ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు గురుగారు?
ఈ యొక్క కుంభరాశి వారు ముఖ్యంగా చెప్పదగింది ఏంటంటే ఈ మాసం వీరికి కలిసి వచ్చేటువంటి colour red, black and orange, ఈ మూడు కలర్స్ వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇక కలిసి వచ్చేటువంటి కాలం శనివారం, బుధవారం రెండు రోజులు వీరికి అద్భుతం కలిసి వస్తుంది. నెంబర్ ఎయిట్ ఫోర్ ఈ రెండు వీరికి అద్భుతం కలిసి వస్తాయి. Eight and seventeen, four thirteen ఇలాగా ఈ నెంబర్స్ అన్నీ కూడా వీరికి అద్భుతం కలిసి వస్తాయి. ఇకపోతే వీరికి ప్రతిరోజు కూడా వీరికి చేయవలసిన పరిహారం ఏంటంటే కనుక ఉదయించే సూర్యునికి ఉదయించే సూర్యునికి నీళ్లు ఆగ్నివ్వటం, సూర్య నమస్కారాలు చేయటం ద్వారా వీరికి మంచి జరిగేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతూ ఉంది. వీరిలో ఇంకా హార్మోన్ ఇన్బ్యాలెన్స్, ఒబెసిటీ కానివ్వండి, ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వారికి కూడా చేయవలసినటువంటి రెమెడీ ఏంటంటే పాలు.
పాలు అనేది నవగ్రహాల మీద ఉంచటం, లేదా సుబ్రహ్మణ్య స్వామి నాగపడిగల మీద పాలు అనేది అభిషేకం చేయడం ద్వారా వీరికి ఖచ్చితంగా అద్భుతమైన ప్రతిఫలాలు కనిపిస్తాయని చెప్పొచ్చు. మరొక రెమెడీ ఏంటంటే వీరు ఎంతైతే హైట్ వెయిట్ ఉంటారో, అంటే అరవై కిలోలు అంటే ఆరు కిలోలు, యాభై కిలోలు అంటే ఐదు కిలోలు, ఈ చొప్పున ఆకుకూరలు కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, లేదా దుంపకూరలు ఏదైనా సరే ఆవు తినగలటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఏదైనా సరే తీసుకొని అవి ఆవుకు తినిపించాలి. ప్రతిరోజు చేయొచ్చు, లేదా మీకు కుదిరినప్పుడు చేయొచ్చు, లేదా వారంలో ఒకసారైనా ఈ పరిహారం చేయించుకోవాలి. అలానే విష్ణుమూర్తికి పులిహోర నైవేద్యంగా సమర్పించాలి, గురువారం కానీ బుధవారం కానీ సాయం సంధ్య వేళలో. ఇలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా కుంభరాశి వారు కూడా అదృష్టవంతులయ్యేదానికి ఎక్కువగా ఆస్కారం అయితే కనిపిస్తుంది. అలానే గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్ కూడా కుంభరాశి వారు పఠించినట్టయితే అన్ని రకాల దోషాలు కొంతమేర తొలగిపోయేదానికైతే ఉంటుంది. ఇక కుంభరాశి వారు పఠించవలసినటువంటి number double seven three seven two five seven, double seven three seven two five seven. ఇది వన్ వన్ నైన్ టైమ్స్ ప్రతిరోజు పారాయణం చేసుకున్నట్టయితే కనుక వీరికి అద్భుతమైన ప్రతిఫలాలు కనిపిస్తాయి. ఇది ఎలా పారాయణం చేయాలి? చేతిలో ఏదైనా సరే ఒక ఇది ఉంటాయి కదా మనకి దా నవధాన్యాల్లో ఏదైనా సీడు ఒకటి తీసుకొని, సజ్జలు రాగులు ఇలాగా ఏదైనా ఒకటి తీసుకొని టీ స్పూన్లో చేతిలో స్పూన్ పెట్టుకొని ఈ నెంబర్ని చదివేసి అది భుజించడం ద్వారా ఖచ్చితంగా ఈ మే మాసంలో కుంభరాశి వారికి కూడా అద్భుతమైన ప్రతిఫలాలు కనిపించడానికి ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.
సో మే నెలలో కుంభరాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.